ఇది మళ్ళీ దీనిపైన ఫినిషింగ్ మార్నింగ్ చెయ్యాలండి, బర్త్డే రోజు చెయ్యాలి. Hello friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. సో ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఏంటో తెలుసా, పాప బర్త్డే వస్తుంది కాబట్టి ఇంకా కేక్ అయితే స్టార్ట్ చేస్తున్నామండి. నేనే ఇంకా ఇంట్లో మా ఇద్దరం అయితే కలిసి, మా ముగ్గురం అనమాట కలిసి ఇంకా కేక్ అయితే చేస్తున్నాము. సక్సెస్ అవుతుందా లేకపోతే ఎలా వస్తుందో తెలీదు, అన్నీ అయితే రెడీగా పెట్టేసుకున్నానండి. సో ఇంకా కేక్ స్టార్ట్ చేస్తాము. 2 కేక్స్ చేద్దాం అనుకుంటున్నాము. ఒకటి వచ్చేసి చాక్లెట్ కేక్, ఒకటి వచ్చేసి వెన్నెలా కేక్ అనమాట. సో ఇంకా ట్రై చేద్దామండి. 2 కప్పులు, 2 కప్స్ మైదా, బేకింగ్ సోడా దీనికి తగ్గట్టుగా తీసుకోవాలి.
ఉమ్. ఏది బేకింగ్ పౌడర్?
మంచిగా ఇట్లా జల్లించేసుకొని కేక్ కావాల్సినవి మెయిన్ అండి మైదా పిండి. మైదా పిండిలే కాకుండా ఇంకా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. బట్ ఇంకా బర్త్డే కాబట్టి కొంచెం ఇంకా స్మూత్గా రావడానికి అయితే మైదా పిండితో చేస్తున్నామండి. And baking powder and baking soda అయితే నేను క్వాంటిటీస్ అన్నీ కూడా నేను స్క్రీన్ మీద ఇచ్చాను. మీకు ఇంకా డౌట్గా ఉంటే కనుక మనకి యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, మీరు అందులో కూడా చూసి సర్చ్ చేసి మీరైతే చేసుకోవచ్చు. అండ్ ఫస్ట్ అయితే పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. మనకైతే యూట్యూబ్లో అలా చూపిస్తుంటారు. అండ్ ఇక్కడైతే రెండు ఏదే వేసేసుకున్నా కూడా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. రెండు మిక్స్ చేసుకున్న తర్వాత డ్రై ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, అవేనండి మైదా పిండి, అవైతే వేసేసుకోవాలి. అండ్ వెనిలా ఎసెన్స్ అనమాట. ఇక్కడ మనం ఎసెన్స్ మాత్రమే మార్చుతున్నాము. మనం ఇప్పుడు పైనాపిల్ చేసామనుకోండి, పైనాపిల్ ఎసెన్స్ అయితే వేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ షుగర్ అయితే వేసామండి. అండ్ నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా, సేమ్ అలానే అనమాట. ఇంకా ఎప్పుడైనా మళ్ళీ డీటెయిల్గా మీకు అయితే చూపిస్తానండి క్లారిటీగా. సో మరీ ఎక్కువగా అయితే కలపొద్దు అనమాట, మెల్లగా కలుపుకోవాలి కేక్ అనేది స్మూత్గా రావడానికి. అండ్ నేనే చేసుండే, ఇంకా లక్ష్మికి ఎందుకు పిలిచానంటే ఇంకా నేను వేరే పని ఉంటాయి కదా, ఇంకా కిచెన్లో గులాబ్ జామున్ అవన్నీ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఇంకా తనకి ఎలా వచ్చు, ఇంకొకసారి రా, ఏదైనా ఫస్ట్ టైం ఇంత చేస్తున్నాం కాబట్టి ఎవరో ఒక హ్యాండ్ ఉంటే కనుక బెటర్ కదా అనేసి ఇంకా రమ్మన్నాను. మైదా పిండి కాకుండా బటర్ పేపర్ వేస్తే ఇంకా బాగా వస్తుందండి.
ఇదిగోండి, ఇప్పటి వరకు అయితే కేక్ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ బ్యాటర్ ఏదైతే బ్యాటర్ మనం రెడీ చేసుకున్నామో ఈ బ్యాటర్ అంతా కూడా ఇదిగోండి ఈ మోల్డ్లోకి అయితే వేసేసుకోవాలి. ఇది 1 kg చేస్తున్నాము.
హలో.
ఆల్రెడీ స్టీమ్ చేసేసుకున్నాము. సో చక్కగా ఇలా పెట్టేసి
పైనాపిల్ అయితే స్టీమ్ పెట్టేసామండి అనమాట. ఇదిగోండి చాక్లెట్ కేక్ కూడా తిన ప్రిపేర్ చేసింది. నేను పక్కన గులాబ్ జామున్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది కూడా 1 kg అనమాట. ఇది ఇంకా ఈ మోల్డ్లో అయితే ఇంకా వేసేసుకోవాలి. బయట ఆర్డర్ ఇచ్చుకుంటే త్వరగా అయిపోద్ది, బట్ మేము ఇంట్లో చేస్తున్నామా. ఎన్ని గంటల నుంచా, 4:30 నుంచి స్టార్ట్ చేసామండి. ఇప్పుడు వచ్చేసి 5:30 అవుతుంది. జస్ట్ బ్యాటర్ కలపడానికి 2 కేకులకి. మళ్ళీ ఇది స్టీమ్ అయ్యి మళ్ళీ దీనికి క్రీమ్ పెట్టేసరికి మాత్రం ఇంకొక 2 అవర్స్ అయితే పట్టేస్తుంది. పైకి వచ్చేటప్పుడు ఎంత వస్తుంది.
దీన్ని ఇంకా కొడుతున్నాము చాక్లెట్ కేక్. బబుల్స్ రాకుండా అలా ట్యాప్ చేయాలన్నమాట. సో లాస్ట్గా ఒకసారి వేసిన తర్వాత అంతే. వచ్చేసి చాక్లెట్ కేక్ 1 kg. ఇది కూడా సేమ్ ఫస్ట్ ఏదైతే చూపించానో అలానే అనమాట. సో అందులో మనము చాకో పౌడర్ మాత్రమే మిక్స్ చేసాం.
రెండు కూడా మేమైతే పెట్టేసామండి. Chocolate cake and vanilla cake అయితే ఇంకా స్టవ్ మీద పెట్టేసాము. ఇంకా 45 మినిట్స్లో అయితే గులాబ్ జామ్ అయితే చేద్దామనేసి నేను వచ్చాను. ఇంకా నేను చేస్తాను లెక్క అనేసి తను అనడంతో ఇంకా చేసేసామండి ఇద్దరం కూడా. ఇక 2 ప్యాకెట్స్ అయితే గులాబ్ జామున్ చేసాం. మొత్తం కూడా 60 వరకు అయితే అవ్వచ్చు. అండ్ ఇక్కడ నేను కేక్ గురించి ఏమైనా కొన్ని కొన్ని మిస్టేక్స్ అంటే కనుక నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, ఓకేనా. అండ్ మైదాపిండి నేను 2 కప్స్ ఎందుకు తీసుకున్నాను అంటే కనుక నాది చిన్న కప్ అనమాట, అందుకోసం దాంతో 2 కప్స్, లేదంటే ఒక కప్పే పెద్దది ఉంటుంది, దాంతో తీసేసుకుంటారండి. యాక్చువల్గా నా దగ్గర పెద్ద పెద్ద తపేళ్ళు అనేవి మంచిగా లేవన్నమాట, అంటే పలుచగా ఉన్నాయి, దానివల్ల కేక్ అనేది కొంచెము లేట్ అయిపోయింది.
ఇదిగోండి కేక్ బేస్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఇక్కడ కటింగ్ చేసేసుకున్నామండి. కటింగ్ చేసేసింది ఆల్రెడీ లక్ష్మి. 1 2 3 4 5 కదా, 5 అనమాట. ఒక కేక్ విప్పింగ్ క్రీమ్ అండి ఇక్కడ. సో ఒకసారి విప్పింగ్ క్రీమ్ చూపిద్దాం. ఎంత తీసుకుంటున్నాం అంటే
2 kg, అదే 2 కప్పుకి సగం కొంచెం.
సో దాన్ని బట్టి అండి. ఇంకా విప్పింగ్ క్రీము 1 kg కాబట్టి 2 కప్స్ తీసుకున్నాం, కొంచెం ఎక్స్ట్రా నేను.
ఇది విప్ చేయాలి
ఇది విప్పింగ్ క్రీమ్ మెయిన్ అనమాట. కేక్ పైన మనకి క్రీమ్ ఉంటుంది కదా, సో అదే ఇది అనమాట. ఇది ఇంకా జాగ్రత్తగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. త్వరగా యూజ్ చేయకపోతే మాత్రం ఖరాబ్ అయిపోద్ది. నాది అలాగే లాస్ట్ టైం ఖరాబ్ మొత్తం పడేసానండి, చాలా టైం అయిపోయింది. సో ఒక్కసారి ఓపెన్ చేసిన తర్వాత ఇది ఒక 15 days మాత్రం అనుకుంటా పడుతుంది, కనిపిస్తుంది. అది చివరి నుంచి
దేవుడా వచ్చిందా?
వచ్చిందా. సో ఒక్కొక్క లేయర్ అండి తీసుకుంటున్నాం ఇప్పుడు. ఇవి 5 లేయర్స్ అనమాట. అవి ఇంకా తీసేసుకొని చక్కగా ఒక్కొక్క దానికి ఇంకా అప్లై చేసుకోవడమే. షుగర్ సిరప్ తేనా?
ఇప్పుడు కాదు, ఉండు, ఇంకా మనకి ఉంది కదా ఐసింగ్ చేసేటప్పుడు.
సో ఇదిగోండి ఇంకా ఇది విప్పింగ్ క్రీమ్ కోసము యూజ్ చేస్తున్నాము. అక్కడ లక్ష్మి అయితే కట్ చేసేస్తుంది, స్లోనే పెట్టా.
ఫస్ట్ స్లోగా పెట్టక్క.
ఆల్రెడీ మీరు షార్ట్లో చూసుంటారు ఎలా చేయాలండి అనేది. ఫస్ట్ టైం కేక్ చేస్తున్నాము ఇంట్లో. ఎక్కడ వస్తాయి 5 లేయర్లు, దాంట్లో క్రీమ్ అయితే అయిపోద్ది. ఇది ఇంకా చెయ్యాలండి, ఇలా అంటే కింద పడకుండా ఉండాలి, అలా చెయ్యాలన్నమాట. సో ఇదిగోండి ఇలా లిక్విడ్ లాగా ఉండకూడదు. సో బేస్ పెట్టే ముందు విప్పింగ్ క్రీమ్ అయితే అప్లై చేసేసుకోవాలి దీనిపైన. సో ఫస్ట్ లేయర్కి కింద విప్పింగ్ క్రీమ్ పెట్టేసి దానిపైన ఫస్ట్ బేస్ పెట్టామండి. పెద్దగున్న బేస్ తీసుకోవాలి, పెద్ద నుంచి మళ్ళీ దానిపైన షుగర్ సిరప్ అయితే తీసుకున్నాము. ఇదిగోండి షుగర్ పౌడర్ ఆల్రెడీ వేసాం కదా, అదే ఇంకా వాటర్లో కలిపేసి. మనకంత హ్యాండ్ మూమెంట్ అయితే లేదండి.
సో ఒక్కొక్క బేస్ ఇంకా ఒక్కొక్క క్రీమ్ అయితే అన్ని పెట్టేయాలి. ఇంకా క్రీమ్ కేక్ తెచ్చుకుంటే బెటర్ అనిపిస్తుంది తెలుసా, ఏం సాటిస్ఫాక్షన్ ఏమో కానీ ఇంట్లో చేస్తే ఎంత వచ్చింది కదా మనకి, సో చేస్తే బెటర్ కదా అనేసి చేస్తున్నాము. ఇంకా సైడ్కి అన్నిటి కూడా అప్లై చేసేసుకోవాలి. ఇది ఒక కేక్ సరిపోద్ది కదా.
ఇంకో కేక్.
సో పైనాపిల్ క్రష్ అనమాట తీసుకున్నాము. ఇది మొత్తం కూడా స్ప్రెడ్ చేసేయాలి. మనకి బయటనే దొరుకుతుంది ఇది. నేను సారీ ఇది ఆన్లైన్లో తీసుకున్నానంటే ఇది క్రష్ అనమాట. పైనాపిల్ ఎసెన్స్ కూడా పైనాపిల్ తీసుకున్నాం కాబట్టి ఇది మొత్తం కూడా స్మెల్ బాగా వస్తుంది.
ఇంకేయద్దు కొంచెం.
అది ఉంది కదా, కొంచెం రాదా
అంత పెద్ద పీసులు ఉన్నాయి ఏంటి ఇందులో? చిన్నగా ఉండాలి.
స్పూన్తో క్రష్. దీనిపైన ఇక పీసులు వచ్చేసాయి. నేను నార్మల్ జ్యూస్ టైప్ ఉంటుంది ఏమనుకున్నాను.
నేను అదే అనుకున్నాను, పీసులు ఉన్నాయి మొత్తం.
సెకండ్ బేస్ సేమ్ కరెక్ట్ పెట్టాల.
కరెక్ట్ పెట్టకు.
షుగర్ సిరప్ వేసేసి మళ్ళీ విప్పింగ్ క్రీమ్ వేసేసి సేమ్ ప్రాసెస్ అనమాట ఇదని. ఇంకా మొత్తం అయిన తర్వాత చూపిస్తాను. ఇంకా ఫైనల్లీ ఇదిగోండి కేక్ అయితే మొత్తం కూడా ఫినిషింగ్ అయితే ఇచ్చేసాము. ఇప్పుడు ఇంకా ఫ్లవర్స్ అయితే వేసేయాలండి సైడ్. ఇదిగోండి ఇది డాల్ అనమాట. ఇప్పుడైతే ఇక్కడ పెడుతున్నాను డాల్. ఇప్పుడు ఇదంతా డిజైన్ చేయాలి. డాల్ ఉండగా డిజైన్ అయితే చేయాలి. ఇదిగోండి ఫైనల్గా ఫ్లవర్ కోటింగ్ అయితే చేస్తున్నాము. చాలా కష్టంతోనండి. అయ్యో పక్కన మళ్ళీ ఇది అయిపోయింది. ఎప్పుడైతే వీడియో ఆన్ చేస్తామో అప్పుడు ఇట్లా అవుతుంది. ఫ్లవర్ అయితే చుట్టూ వేసేసి పాప ఫ్రాక్ కలర్ అనమాట మేము ఇప్పుడు వేస్తుంది. మెయిన్ లోపల బేస్ ఉంటుంది, తర్వాత మనకి నచ్చినట్టు మనం డెకరేషన్ చేసేసి అయితే వెళ్ళిపోయింది. దానికి ఇంకా లేట్ అయిపోయింది. ఇంకా నేను వేస్తాను అనేసి ఇదంతా నేను వేసానండి. పాప డ్రెస్ కలర్ అని చెప్పాను కదా, సో ఇంకా ఇలా వేస్తున్నాను. ఇంకా పైన అంతా కూడా ఫినిషింగ్ చెయ్యాలి, మొత్తం కూడా ఉంది. ప్రస్తుతానికి ఇక్కడ చూడండి లుక్ అయితే ఇట్లా ఉందన్నమాట. బట్ లోపల బేస్ ఎలా ఉంటుందో తెలియట్లేదు. బర్త్డేకి కానీ ఆ రోజు టేస్ట్ చూస్తేనే తెలుస్తుందండి. ఇంకా ఫ్లవర్ ఉంటుంది కదా, మొత్తం ఫ్లవర్ వేసేస్తున్నాను ఇలాగే ఇదన్నమాట. అంతే మెల్ట్ అయిపోతుంది. అది మెయిన్ ప్రాబ్లం అయిపోయిందండి. సో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. కనిపిస్తుంది ఇదిగోండి ఫినిషింగ్ రోజ్ ఫ్లవర్స్ మొత్తం కూడా ఇంకా అదే వేస్తున్నా. ఇంకా దీని లుక్ అండి, రేపు మొత్తం ఇవి వేయాలి. స్పార్కల్స్ అవన్నీ ఉన్నాయి, అవన్నీ వేయాలండి. అవి వేస్తే ఇంకా లుక్ అనేది మీకు ఫైనల్ లుక్ తెలుస్తుంది. ఓకే, ఫైనల్ లుక్ మీరు బర్త్డేకి చూపిస్తాను, లేదంటే ఇదే వ్లాగ్లో చూపించేస్తాను.
ఫస్ట్ టైం ఇంత బాగా కేక్ అయితే మేము చేయడం. ఇదంతా నా ఒక్కదానిది అయితే కాదండి, లక్ష్మి నేను ఇద్దరం అయితే చేస్తాము. ఓ my God, cream అయితే అయిపోయింది. మళ్ళీ దీనిపైన ఫినిషింగ్ మార్నింగ్ చేయాలండి, బర్త్డే రోజు చేయాలి. వీలుంటే చూపిస్తాను. ఓకే, బేసు క్రీము చాలా లాంగ్ అయిపోయినట్టుంది వీడియో. వీడియో నచ్చితే ఒక్కసారి లైక్ ఇచ్చేసేయండి వీడియోకి, ఓకేనా? ఎందుకంటే ఈ వీడియో మొత్తం కూడా యూస్ఫుల్ అనమాట. అండ్ సింపుల్ మెథడ్లో మీకు చూపించాను ఏమేమి ఇంగ్రీడియంట్స్ బేస్లో మనం వెయ్యాలి అనేది కూడా. ఇది మొత్తం ఫినిష్ చేసేద్దాం అనుకుంటున్నాను, బట్ ఏమవుతుందో తెలీదు. ఇంకా ఇదన్నమాట చూడండి గైస్, ఇదంతా కూడా మార్నింగ్.
బాడీ పార్ట్కి వచ్చేసి డాల్కి ఇంకా మళ్ళీ విప్పింగ్ క్రీమ్ అయితే బీట్ చేయాలనేసి ఇంకా నేను మార్నింగ్ చేద్దామనేసి వదిలేసానండి. అంతవరకు మాత్రమే డాల్ కేక్ అనమాట. ఇంకా బర్త్డే రోజు మీకు ఫుల్ లుక్ చూపించేస్తాను, ఇప్పుడే చూపిస్తే థ్రిల్ ఉండదు కదా. సో ఇంకా అయిపోయిన తర్వాత ఐబ్రోస్కి అయితే ఆ రోజు నైట్ అయితే వచ్చానండి ఐబ్రోస్. సో ఈవిడైతే చాలా బాగా చేస్తుంది, అది పెయిన్ అనేది రాదనమాట. సో ఇక్కడ ఇంకా అయిపోయిన తర్వాత పాపకైతే నేను హెయిర్ కటింగ్ కూడా చేపించాను. ఇంకా పాప వచ్చేసి కొంచెం బక్కగా ఉంటుంది కాబట్టి తనకి బేబీ కటింగ్ చేపిద్దాం అనుకున్నాను. ముందుకి ఇట్లా ఉంటుంది కదా హెయిర్, తనకి సెట్ అవ్వదు అనేసి చెప్పారు. అండ్ తనకి ఆల్రెడీ నార్మల్గా అయితే సెట్ అవ్వదు, పెద్ద జుట్టు లాంగ్ జుట్టు తనకి ఇష్టము. తను ఏమన్నదంటే అక్క అమ్మ కొంచెమే కట్ చేపి, ఎక్కువ వద్దు ఎక్కువ వద్దు అంటే కనుక నేను అలా అలా చెప్తుంటే కనుక ఎక్కువ అయిపోయింది అనమాట. తర్వాత ఇంకా ఏడ్చిందండి, నాకు జుట్టు బాగా కట్ చేసావు అనేసి, ఇంత జుట్టు అయితే అయిపోయింది. అండ్ మనం హెయిర్ ఎంత కట్ చేస్తుంటామో పిల్లలు కూడా అంతే పెరుగుతుంటుందండి ఇదే ఏజ్లో కదా. మళ్ళీ కొంచెం పెద్దగా అయిపోయిన తర్వాత 10 years తర్వాత మళ్ళీ ఇంకా కట్ చేయడానికి కూడా అవ్వదు, అప్పుడు ఇంకా పెద్దగా అయిపోతారు కాబట్టి అందుకోసమే ఎంత కట్ చేసినా కూడా ఇప్పుడు కట్ చేసుకుంటేనే బెటర్. గులాబ్ జామున్ కూడా అయిపోయావండి. ఇంకా ఫైనల్గా పార్టీ కోసం అయితే అన్నీ కూడా ఈసారి ఇంట్లోనే న్యాచురల్గా నేనేనండి ఇంకా ప్రిపేర్ చేసేసుకున్నాము. నేను ఒకదాన్నే కాదు, అందరు కూడా హెల్ప్ అయితే ఉన్నారండి ఇందులోనైతే. ఒక్కరి వల్ల అయితే ఎంత అయితే అవ్వదండి. సో ఇంకా బర్త్డే వ్లాగ్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉండండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my channel. Bye friend.